నంద్యాల రైల్వే స్టేషన్లో చిన్నారులను అక్రమ రవాణా చేస్తున్నారనే సమాచారంతో ఆర్పీఎఫ్ పోలీసులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ముగ్గురిని అదుపులోనికి తీసుకున్నట్లు ఆర్పీఎఫ్ సీఐ రవీంద్ర తెలిపారు. చిన్నారులను యశ్వంతపూర్కు అక్రమంగా తరలిస్తున్నారని పోలీసులు గుర్తించారు. ఇక చిన్నారులను నంద్యాలలోని చిన్నారుల వసతి గృహానికి తరలించారు.
Two two eight three one special express Howrah నుండి యశ్వంత్పూర్ వెళ్ళే ట్రైన్లో బాలురు అక్రమ రవాణా చేస్తున్నారనే సమాచారంతో ఆర్పిఎఫ్ నంద్యాల వారు మరియు సిఐబి గుంటూరు మరియు బీబీఏ నంద్యాల, బాలుర సంరక్షణ కేంద్రం నంద్యాల వారి సంయుక్త ఆధ్వర్యంలో మేము ఆ ఎక్స్ప్రెస్ ట్రైన్లో దాడులు నిర్వహించినాము. ఆ క్రమంలో ఒక ఆరుగురు బాలురు అండర్ ఏజ్ వాళ్ళని మేము గుర్తించినాము. వారితో పాటు అక్రమ రవాణా చేస్తున్న వారిని కూడా గుర్తించి ఆ బాలులను మరియు అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తులను కూడా మేము నంద్యాల రైల్వే స్టేషన్లో దించినాము. దించి వారికి తగు విచారణ చేసి బాలుర సంరక్షణ కేంద్రం నంద్యాల వారి ఆధ్వర్యంలో మరియు జిఆర్పి వారికి తగు చర్య నిమిత్తము జిఆర్పి నంద్యాల వారికి మేము హ్యాండింగ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ రైడ్స్ అనేది ప్రతి ఒక్క ట్రైన్లో మరియు మన సమాచార నిమిత్తం ఎవరైతే అక్రమ రవాణా చేస్తున్నారో బాలులను తీసుకెళ్లి విశాఖ, యశ్వంత్పూర్ మరియు అనంతపురం స్టేషన్లలో స్టేషన్లలో వారికి బాలుల లేబర్, చైల్డ్ లేబర్ నిమిత్తము మరి ఇతర పనులకు పెట్టుకుంటున్నారు అనే సమాచారంతో మేము మేము రైడ్ చేసి వారిని ఇక్కడ దించి బాలులను చైల్డ్ హోమ్కు మరియు ట్రాఫికర్స్ను తగు చర్య నిమిత్తం కేసు నమోదు నిమిత్తం జిఆర్పి నంద్యాల వారికి అప్పగించడం జరిగింది.